రైళ్లు, రైల్వే స్టేషన్ల విషయంలో ప్రజలు బాధ్యతగా నడుచుకోకపోవడంతో అక్కడ నిత్యం అపరిశుభ్ర వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. అత్యాధునిక vande bharat రైళ్లను కూడా కొందరు తమ పాత అలవాట్లతో అపరిశుభ్రంగా మార్చడంపై విమర్శలు వినిపిస్తూ ఉంటాయి. తాజాగా ఇలాంటి మరో ఉదంతం ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది. vande bharat రైల్లో ఓ ప్రయాణికుడు బోగీని అపరిశుభ్రంగా ఎలా మార్చాడో చెప్తూ మరో ప్రయాణికుడు వీడియో రికార్డ్ చేశారు. ట్విట్టర్లో ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. కొందరు మెరుగైన వసతులకు అసలే మాత్రం కూడా అర్హులు కారు. vande bharat లాంటి రైళ్లలో కూడా వీళ్ళు తమ పాత అలవాట్లను కొనసాగిస్తారు, చెత్త చేస్తారు. అత్యాధునిక రైల్లో కనీస పౌర స్పృహ లేని ప్రయాణికులను చూస్తూ ఉంటే చికాకుగా, విచారంగా ఉంటుంది అన్న కమెంట్తో ఈ వీడియోను షేర్ చేశారు. వీడియోలో కనిపించిన దాని ప్రకారం ఆ వ్యక్తి తాను వాడిన పేపర్ ప్లేట్లు, గ్లాసులు, స్ట్రాలు వంటి వాటిని సీటు కింద పెట్టుకున్నాడు. ఇక ఈ వీడియోపై నెట్టింట పెద్ద ఎత్తున స్పందన వస్తూ ఉంది. అనేక మంది ఆ ప్రయాణికుడి తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తాము అలాంటి వాళ్ళం కాదని చెప్పుకునేందుకు గర్వంగా ఉందని చెప్పుకొచ్చారు కొంతమంది. అలాంటి వారి ముఖాలు కనిపించేలా రికార్డ్ చేసిన వీడియోలను నెట్టింట పంచుకుంటే కానీ బాధ్యులకు బుద్ధి రాదని కొందరు అభిప్రాయపడ్డారు.